ఇక ఫీజుల దందాకు చెక్కు. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కళాశాలలో తరచూ ఫీజులు పెంచుతుండడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఇలాగే ఫీజులు పెరుగుతూ పోతే భవిష్యత్తులో కన్వీనర్ కోటా సీట్లలో చేరేందుకు కూడా విద్యార్థులు వెనుకాడే పరిస్థితి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. తాజాగా విద్యాశాఖ అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో సీఎం ఈ అంశం ప్రస్తావనకు తీసుకువచ్చినట్టు తెలుస్తూ ఉంది. రాబోయే మూడేళ్ల 2025, 2026, 2026, 2027, 2027, 2028 విద్యా సంవత్సరాల కాలానికి ఇంజనీరింగ్ కళాశాలలకు కొత్త ఫీజులు ఖరారు చేసేందుకు అధికారులు రూపొందించిన నివేదికను సీఎంకు సమర్పించారు. ఈ నివేదికను పరిశీలించిన అనంతరం ఫీజుల పెంపునకు అనుసరిస్తున్న ప్రామాణికత ఏమిటని అధికారులను రేవంత్ రెడ్డి ప్రశ్నించినట్లు సమాచారం. ప్రతిసారి ఫీజులు ఎందుకు పెంచుతున్నారు, కళాశాలలో అందిస్తున్న విద్యా నాణ్యత ఏ స్థాయిలో ఉంది, యాజమాన్యాలు నిబంధనలు పాటిస్తున్నాయా లేదా వంటి అంశాలపై ఆయన ఆరా తీశారు. ఫీజుల ఖరారు విషయంలో ఆలస్యమైనా పర్వాలేదని మరింత లోతుగా శాస్త్రీయ పద్ధతిలో అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్టు తెలిసింది. గతంలో 2016 విద్యా సంవత్సరంలో నాటి ప్రభుత్వం 2040 విజిలెన్స్ బృందాలను ఇంజనీరింగ్ కళాశాలలకు పంపి రికార్డులను తనిఖీ చేయించిందని సీఎం గుర్తు చేశారు. ఆ విజిలెన్స్ నివేదికలు ప్రస్తుతం ఎక్కడ ఉన్నాయని, వాటి ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారనే వివరాలను కూడా ఆయన అధికారుల నుంచి కోరినట్లు సమాచారం. ఈ చర్చ సందర్భంగా ప్రైవేట్ పాఠశాలల ఫీజుల నియంత్రణ అంశాన్ని అధికారులు ప్రస్తావించగా, ఇంజనీరింగ్ విద్యా తరహాలోనే పాఠశాలల ఫీజుల నియంత్రణకు కూడా ఒక సమగ్రమైన చట్టం తీసుకువద్దామని, దీనిపై కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని సీఎం సూచించినట్లు తెలిసింది. ఈ ప్రైవేటు కళాశాల B tech సంబంధించి 2025-26 నుంచి 2025 నుంచి 2028 వరకు ఈ 3 సంవత్సరాలకు సంబంధించి ఫీజులు పెంచాలని చెప్పేసి ఒక నివేదికను CM Revanth Reddy గారి దగ్గర తీసుకెళ్తే, CM Revanth Reddy గారు గత ప్రభుత్వంలో చేసిన ఒక 40 మంది అధికారులు ఎవరైతే విజిలెన్స్ అధికారులు వెళ్ళి తనిఖీ చేశారో, ఎటువంటి చర్యలు తీసుకున్నారో, ఎటువంటి పాలసీలు వాళ్ళు రూపొందించారని చెప్పేసి దాన్ని బట్టి మనము చట్టపరంగా ఫీజుల విషయంలో పెంచడం విషయంలో నిర్ణయం తీసుకుందామని చెప్పేసి నిన్న జరిగిన దాని మీటింగ్లో అధికారులకు సూచించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు స్కూల్ ఫీజుల విషయంలో కూడా చర్చ పెడితే బాగుంటుంది. ఎందుకంటే స్కూల్ ఫీజులు మెయిన్ ఒక ఎల్కేజీకే లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా విపరీతంగా మళ్ళీ ఒక 15% పెంచారు ఫీజులు. నిన్న మనం చూసుకుంటే మన ఆదాబ్ హైదరాబాద్లోనే నిన్న మనం వార్త చదివినాం. స్కూల్ ఫీజు మన ఉప్పల్లో స్కూలు మొత్తం ఒక 10th class school fee బుక్స్కే మొత్తం 10,000 అంట, 15,000 అంట. అంటే ఏ విధంగా ఏ రేంజ్లో దందా జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈ కాలేజీ ఏదైతే ఉన్నదో college fee, engineering college fee సంబంధించి దానికి కూడా మీరు చట్టపరమైన ఇప్పుడు సమీక్ష చేసి వదిలేయడం కాదు, దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి ఫీజులు పెంచకుండా మొత్తం కింది లెవెల్లో హై లెవెల్లో కమిటీని పంపించి ఆ బృందాన్ని పంపించి ఆ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, కాలేజీ సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, సదుపాయాలు అన్ని సదుపాయాలు కరెక్ట్ ఉన్న వాటికే మీరు కొంచెం సదుపాయాలు కల్పిస్తే ఆ విధంగా ప్రోత్సహిస్తే ఆ కట్టడి విషయంలో కావచ్చు, ఫీజుల కట్టడి విషయంలో కావచ్చు, వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారని చెప్పేసి అధికారులకు సూచిస్తే వాళ్ళు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇది ఏదో ఇప్పుడు కాలేజీలు స్టార్ట్ అయినాయి కదా అని చెప్పేసి ఇప్పుడు తూతు మంత్రంగా సమీక్ష చేసి మీరు అట్లా చర్యలు తీసుకోండి ఇట్లా చర్యలు తీసుకోవాలంటే మళ్ళీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది. సో ఆ విధంగా ఈ మన B tech సంబంధించి ఫీజుల విషయంలో కావచ్చు ఒక ప్రణాళికమైన బద్ధంగా ఎప్పటికీ ఒకే విధంగా ఉండే విధంగా, అంటే తర్వాత సిచ్యువేషన్ బట్టి తర్వాత ఫీజులు వాళ్ళకు ఏ కాలేజ్ అయితే ఫేమస్ ఉంటాయో కొన్ని అటువంటి కాలేజీలకు మాత్రమే కొంచెం నాణ్యమైన విద్యా ప్రమాణాలు పాటించే వాటికే మీరు అటువంటి వాటికి మాత్రమే పర్మిషన్ ఇస్తే బాగుంటుంది. అట్లాంటి ఏవైతే ప్రమాణాలు సరిగా లేవో, ఎటువంటి సదుపాయాలు సరిగా లేవో అటువంటి కాలేజీలను కూడా మొత్తం ఫీజులు కట్టించుకొని ఎటువంటి సదుపాయాలు లేకుండా టీచింగ్ సిబ్బంది కొంత కొంత పెట్టి నడిపిస్తూ ఉన్నారో అటువంటి కాలేజీలను మొత్తం ఓన్లీ దందా రూపంగా నడిపే కాలేజీలు మాత్రం మొత్తం క్లోజ్ చేసి ఏవైతే నా విద్యా ప్రమాణాలు పాటిస్తూ విద్య టెక్నికల్గా అదేవిధంగా స్కిల్స్ పరంగా విద్యార్థులకు నేర్పిస్తూ ఇటువంటి కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటి మాత్రమే పరిగణలోకి తీసుకొని వాటికి మాత్రమే డెవలప్మెంట్ సంబంధించి పర్మిషన్లు ఇస్తే బాగుంటుంది. ఇక నెల రోజుల్లో ఫీజుల ఖరారు సాధ్యమేనా? రాబోయే 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి B tech సీట్ల భర్తీ ప్రక్రియ జూలై మొదటి లేదా రెండో వారంలో ప్రారంభం కావాల్సి ఉంది. అప్పటికల్లా ప్రభుత్వం కొత్త ఫీజులను ఖరారు చేస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేయాలి. అంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ జూలై మొదటి వారం లేదా రెండో వారం ఈ క్రమంలో మళ్ళీ కాలేజీ స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించి 2025-2026 B tech విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ ఫీజుల గురించి అప్పటి వరకు నిర్ణయం తీసుకొని వాళ్ళకు ఒక ఆర్డర్ ఇస్తే వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు, పెంచాలా ఉంచద్దా అని చెప్పేసి. ఫీజుల ఖరారుపై మరింత సమగ్రంగా అధ్యయనం చేయాలని సీఎం ఆదేశించిన నేపథ్యంలో మిగిలిన నెల రోజుల వ్యవధిలో ఈ ప్రక్రియ పూర్తవుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా మరి ఈ నెల రోజుల టైంలోనే ఇప్పుడు సమీక్ష పెట్టి మీరు ఈ పర్యవేక్షించాలంటే ఎటువంటి చర్య తీసుకోవాలని చెప్పేసి మీరు ఆదేశాలు ఇచ్చారు కదా. ఈ నెల రోజుల్లో పూర్తి కాదని చెప్పేసి వాళ్ళు అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ నెల రోజుల్లో పూర్తి కాదని చెప్పేసి తెలుస్తూ ఉన్నది మనకి. గతంలో కూడా కొత్త ఫీజులను సకాలంలో ఖరారు చేయని సందర్భాల్లో పాత ఫీజులను వసూలు చేసి కొత్త ఫీజులు ఖరారైన తర్వాత వ్యత్యాసాన్ని సర్దుబాటు చేసుకునేలా కళాశాలలకు అనుమతి ఇచ్చారు. అంటే లాస్ట్ టైం గతంలో ఎప్పుడు ఏం చేశారంటే కొత్త ఫీజులను సకాలంలో ఖరారు చేసే సందర్భంలో, అంటే కొత్త ఫీజులు నిర్ణయించలేని సందర్భంలో పాత ఫీజులు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగా తీసుకొని వాటి మాత్రంగా పరిగణలోకి తీసుకొని తర్వాత కాలేజ్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చిందో అప్పుడు మళ్ళీ కొత్త ఫీజులు ఏవైతే పెరిగినాయో వాటి ప్రకారంగా మళ్ళీ తీసుకునేది. ఆ విధంగా మళ్ళీ కొనసాగేది. మళ్ళీ ఫీజులు ఏది పెంచి ఏదైతే ఉన్నాయో ఫీజులు ఆ విధంగా మళ్ళీ ప్రక్రియ కొనసాగేది ఫీజులు వసూలు. ఈసారి కూడా అదే విధానాన్ని అనుసరిస్తారా లేక ఈ సంవత్సరానికి ఫీజుల పెంపును వాయిదా వేస్తారా అనేది తేలాల్సి ఉంది. విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ విషయంలో ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అది ఇప్పుడు సర్కారు తీసుకున్న నిర్ణయాన్ని బట్టే ఇప్పుడు ఫీజులు పెంచాలా వద్దా అని చెప్పేసి సర్కారు తీసుకున్న నిర్ణయాన్ని బట్టే ఈ నెల రోజుల్లో కాలేజీలు నిర్ణయించుకుంటాయి. లేదంటే వాయిదా వేసే అవకాశం ఏమైనా ఉన్నదా అని చెప్పేసి తల్లిదండ్రులు ఈ విషయంలో ఎదురు చూస్తారన్నమాట. ఎందుకంటే ఈ ఫీజులు తగ్గిస్తేనే మంచిది. ఎందుకంటే ఇయర్ ఇయర్ పెంచుకుంటూ పోతే బర్డెన్ అవుతుంది పేరెంట్స్కి. చాలామంది నిరుపేద విద్యార్థులే కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలే కావచ్చు, ఎక్కువ మంది ఉంటారు. అటువంటి కుటుంబాలకు న్యాయం చేయాలంటే ఈ ఫీజుల విషయంలో చాలా తక్కువ ఫీజు ఉండేటట్టుగా చర్యలు తీసుకుంటేనే బాగుంటుంది.